Hi students, welcome back to my channel. Engineering counselling మళ్ళీ బ్రేక్ పడిందమ్మా. ఆల్రెడీ నిన్నైతే మరి నోటిఫికేషన్ వస్తుంది అనుకున్నారు. మరి ఇరవై నాలుగో తారీఖున నోటిఫికేషన్ వస్తుందని మనం ఆ వీడియో చేసాము. కానీ ఇరవై ఐదో తారీఖున మళ్ళీ బ్రేక్ పడిందనే ఒక కథనం అయితే రావటం అయితే జరిగింది. మరి స్టూడెంట్స్ యొక్క వీళ్ళు స్టూడెంట్స్తో వీళ్ళు ఆడుకుంటున్నట్టున్నారు గవర్నమెంట్ వాళ్ళు. మరి కౌన్సిలింగ్ వాళ్ళు ఇంజనీరింగ్ కౌన్సిలింగ్కు మళ్ళీ బ్రేక్. ఎందుకు బ్రేక్ పడింది? ఉన్నత విద్యా మండలి వర్సెస్ సాంకేతిక విద్యా మండలి అంటే ఇక్కడ హైయర్ ఎడ్యుకేషను, టెక్నికల్ ఎడ్యుకేషను వాళ్ళకి మధ్యలో ఏదో జరుగుతుందో మనకు తెలియదు. రెండు విభాగాల మధ్య సమన్వయ లోపం, అసలు ఒక్కొక్క సింక్రనైజేషన్ లేదు ఒక్కొక్కరికి. మరియు ఒకళ్ళ మాట ఒకళ్ళు చెప్పటం లేదు. మరి దాని మీద ఫీజులపై జీవో వచ్చే వరకు కౌన్సిలింగ్ వద్దన్న అధికారులు. మరి కొంతమంది అంటారు నిన్నేమో నిన్నేమన్నారు ఫీజులు వచ్చి మరి ఫీజుల తర్వాత మన కౌన్సిలింగ్ ముందు నోటిఫికేషన్ ఇచ్చేద్దాం, ఫీజుల్ని అట్లా పెండింగ్లో పెడదాం, ఎక్కువ ఫీజులు ఉంటే వాళ్ళు కట్టేయాలని మరి నిన్న పెట్టారు. మరి కొత్త సీట్లపై స్పష్టత ఇవ్వని ఏఐసిటి న్యాయ సలహాల తీసుకున్నాక ముందుకు వెళ్ళాలని సాంకేతిక విద్యా మండలి. అంటే తెలంగాణ ఎప్సెట్ కౌన్సిలింగ్ ఎప్పుడు, మరి ఎప్పుడు పడుద్ది ఇది, ఎప్పుడు అనేది ఎవరికి తెలియదు. కానీ వచ్చిద్దిలే తొందరగా, ఏం ఇబ్బంది ఏం పడద్దు. మీకు one one or two days ఏదైనా వన్ ఆర్ టూ డేస్లో ఇష్యూ ఫైనలైజ్ అవుతున్నాము. ఉన్నత ఉన్నత విద్యామండలి వర్సెస్ సాంకేతిక విద్యామండలి అన్నట్టుగా పరిస్థితి తయారైంది. ఇంజనీరింగ్ కౌన్సిలింగ్పై ఈ భాగాల మధ్య అగాధం పెరుగుతుంది. ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ షెడ్యూల్ ఇవ్వడానికి మొత్తం రంగం సిద్ధమైన తరుణంలో సాంకేతిక విద్యామండలి మోకాలొడ్డుతుంది. అంటే ఉన్నత హైయర్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఇద్దాం అనుకుంటే వీళ్ళు టెక్నికల్ వాళ్ళు అడ్డుపడుతున్నారని సారాంశం. ఇంజనీరింగ్ కాలేజీలు ఖరారు కాకుండా కౌన్సిలింగ్ నిర్వహించేందుకు లేదంటూ ఖరాఖండిగా తేల్చి చెప్పినట్టు సమాచారం. ఇంజనీరింగ్ ఫీజులు ఖరారు కావాలని వాళ్ళు అంటున్నారంట టెక్నికల్ వాళ్ళు. వాస్తవానికి కింది స్థాయి అధికారులు మంగళవారం కౌన్సిలింగ్ షెడ్యూల్ విడుదలకు అన్ని ఏర్పాట్లు చేశారు అన్ని ఏర్పాట్లు చేశారు. ఒక మరి ప్రభుత్వం కూడా అనుమతించిందని ఉన్నత విద్యామండలి అధికారులు చెప్పారు. అయితే ఈ సమాచారము ఈ సమాచారం బహిరంగపరచడంపై విద్యాశాఖ సాంకేతిక అధికారులు మండిపడుతున్నారు. తమను సంప్రదించకుండా కౌన్సిలింగ్ షెడ్యూల్ని ఇస్తామన్న ప్రచారం సరికాదని, ఈ తరహా ప్రకటనలు చేయడంపై సాంకేతిక విద్యామండలి ఉన్నతాధికారి ఒకరు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్టు ఉన్నత విద్యామండలి వర్గాలైతే తెలిపాయి. అది తర్వాత అసలు షెడ్యూళ్ళు ఇవ్వాల్సింది తామని సాంకేతిక విద్యా ఉన్నతాధికారులు అంటున్నారు. అధికారులు సమన్వయ లోపం కారణంగా కౌన్సిలింగ్ వాయిదా వేస్తున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే ఇప్పటికే షెడ్యూల్ విడుదల నెలన్నర ఆలస్యమైంది. దీంతో విద్యార్థులు తీవ్ర ఆందోళన పడుతున్నారు.
మరి అవునంటే కాదంటే ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ అనుబంధ గుర్తింపు. మరి సీట్ల పెంపుపై యూనివర్సిటీలు, వీసీలు, ఉన్నత విద్యా మండలి, సాంకేతిక విద్యా మండలి అధి అధికారుల మధ్య ఏమాత్రం సమన్వయం కుదరడం లేదు. అనుబంధ గుర్తింపు ప్రక్రియ మొత్తం యూనివర్సిటీలు పూర్తి చేశాయి. గుర్తింపు ఇవ్వడానికి సిద్ధమైన తరుణంలో సాంకేతిక విద్యా ఉన్నతాధికారులు దీనిపై అభ్యంతరాలు లేవనెత్తారు. కాలేజీలు పూర్తిగా తనిఖీ చేసేందుకు కమిటీ వేయాలంటూ సాంకేతిక విద్యామండలి ప్రభుత్వం వద్ద కొత్త వాదన లేవతుంది. దీనికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో అప్లికేషన్ ప్రక్రియ బ్రేక్ పడింది. కౌన్సిలింగ్లో కాలేజీలో పాల్గొనాలంటే ముందుగా గుర్తింపు ఇవ్వాలి. ఇంతవరకు కమిటీ ఏర్పాటుకు మార్గదర్శకాలు లేవు. అప్పటి వరకు గుర్తింపు ఇవ్వకుండా ఆపడం ఏమిటని వీసీలు అంటున్నారు. ఉన్నతాధికారులు వ్యక్తిగత ప్రతిష్టకు పోతున్నారని, వీసీలపై పెత్తనం చెలాయించే ధోరణి వ్యవహరిస్తున్నారని ఓ యూనివర్సిటీ వీసీ అన్నారు. ఫీజుల వ్యవహారం పైన ఇది ఓ పేచీ కొనసాగు. మరి అదేవిధంగా ప్రైవేటు కాలేజీల ఆడిట్ నివేదికలు పరిశీలించిన తర్వాత ఎఫ్ఆర్సి ఫీజు రెగ్యులేషన్ కమిటీ తుది నివేదికను ప్రభుత్వానికి పంపింది. ఫీజులు ఖరారైనట్టు ఉన్నత విద్యామండలి వెల్లడించడంతో సాంకేతిక విద్యామండలి అధికారులు ఆగ్రహం వచ్చింది. అసలు ఫీజులు ఎలా పెంచుతారంటూ సాంకేతిక విద్యాధికారులు ఒకరు అభ్యంతరం లేవనెత్తారు. ఈ వివాదాన్ని ప్రభుత్వం ప్రభుత్వం వరకు చేరవేసింది. దీంతో ఫీజుల ఖరారు ఆగిపోయింది. జీవో రాకుండా కౌన్సిలింగ్ కుదరదు. మరి జీవో ఇవ్వాలి కదా కౌన్సిలింగ్ ఇవ్వాలంటే. ఫీజులపై ప్రభుత్వం జీవో ఇవ్వాలని సాంకేతిక విద్యామండలి అధికారులు అంటున్నారు. అప్పటిదాకా కౌన్సిలింగ్ వాయిదా వేయాలని అంటున్నారు. అయితే ఉన్నత విద్యామండలి మాత్రం ఫీజుల వ్యవహారంతో పని లేకుండా కౌన్సిలింగ్ షెడ్యూళ్ళు షెడ్యూల్ని వీళ్ళు ఏం చేయ ఇవ్వాలని అభిప్రాయపడతారు. నిన్న అదే కదా, మరి నిన్నేమన్నారు, మరి ఫీజులు పక్కన పెడదాం, ముందైతే షెడ్యూల్ ఇచ్చేద్దాం అన్నారు, అభిప్రాయపడుతుంది. ఒకవేళ ఫీజులు పెంచితే ఆ తర్వాత కాలేజీలు వసూలు చేసుకోవచ్చనే షరతులు కౌన్సిలింగ్ షెడ్యూల్లో పెడదామని. ఫీజుల వ్యవహారం ప్రైవేట్ కాలేజీలు కోర్టుకు వెళ్ళే ఆలోచనలో ఉన్నాయి. మరి ఇదే జరిగితే జీవో ఇవ్వకుండా కౌన్సిలింగ్ షెడ్యూల్ కౌన్సిలింగ్ షెడ్యూల్ ఇవ్వటం విరుద్ధ నిబంధనలకు విరుద్ధమని సాంకేతిక విద్యా అధికారులు అంటున్నారు. మరోవైపు అఖిల భారత స్థాయి విద్యామండలి ఈ నెలాఖరు వరకు కొత్త సీట్లపై స్పష్టత ఇస్తుంది. కొత్త సీట్ల వ్యవహారం తేలకుండా రాష్ట్ర కౌన్సిలింగ్ నిర్వహించడం సరికాదని విద్యాశాఖ ఉన్నతాధికారులు అంటున్నారు. ఒకవేళ కొత్త సీట్ల పెంపు అనివార్యమైతే ఆఖరి కౌన్సిలింగ్లో వీటిని పొందుపరిస్తే సరిపోతుందని ఉన్నత విద్యార్థులు అంటున్నారు. అలా భిన్న వాదనల మధ్య కౌన్సిలింగ్ షెడ్యూలు వాయిదా పడడం విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. భిన్న ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఎలా ఉంటే న్యాయ సలహా తీసుకోవాలన్న ఆలోచన సాంకేతిక విద్యా మండలి ఉంది. మరి స్టూడెంట్స్, మరి ఇలాంటి స్టోరీస్ మధ్య మరి ఉన్నత మరి హైయర్ ఎడ్యుకేషను టెక్నికల్ వాళ్ళ మధ్య కొంచెం సమన్వయము లేదనిపిస్తుంది. మరి ఈ యొక్క వార్తా కథనమును బట్టి చూస్తే మరి ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ ఎప్పుడు, తెలంగాణ ఎప్సెట్ కౌన్సిలింగ్ ఎప్పుడు పెడతారనేది ఎవరికి తెలియదు. కానీ మీరు ఏమి కంగారు పడద్దు, త్వరలోనే పెట్టే అవకాశాలు ఉన్నాయి. పెట్టకుండా ఇంత పోరు. కానీ వన్ ఆర్ టూ డేస్లో మళ్ళీ ఇప్పుడు ఈరోజు ఇది ఈ వార్త వచ్చింది, రేపు పెడదామని వస్తుంది కదా. మరి ఈరోజు మనకి ఇది వచ్చేసింది, రేపు పెడతాము మేము కౌన్సిలింగ్ షెడ్యూల్ రిలీజ్, సడన్గా షెడ్యూల్ రిలీజ్ చేస్తారు, తెలియదు, చెప్పలేము. వాళ్ళ డెసిషన్ వాళ్ళ చేతుల్లోనే ఉంది కాబట్టి మరి ఈరోజు న్యూస్ అయితే ఇది. మీరేం కంగారు పడద్దు. All the best student ప్రతి ఒక్కరికి. మరి ఎంసెట్ కూడా ప్రిపేర్ అవ్వండి. ఆల్రెడీ ఈరోజు రౌండ్ వన్ రౌండ్ టూకి సంబంధించిన JEE సీట్ అలాట్మెంట్ కూడా వచ్చేస్తుంది. మరి ఎవరు కంగారు పడద్దు. వన్ ఆర్ టూ డిలే అయితే అవ్వచ్చు, కానీ మీకు మరి ఎంసెట్లో కంగారేం పడద్దు, కొంచెం టెన్షన్ తగ్గించుకోండి. All the best, thank you, bye.